హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి munagaku karam podi. munagaku karam podi ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మునగాకు అయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది కదా. నేను మా ఇంట్లో munagaku karam podi ఎలా తయారు చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. అందులోకి అన్ని పప్పులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా నేను అన్నీ కూడా మూ మూడు మూడు టేబుల్ స్పూన్స్ చొప్పున తీసుకున్నానండి. ధనియాలు అలాగే మినపప్పు, శనగపప్పు అయితే తీసుకుని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి. జస్ట్ అలా కలుపుతూ ఉండండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేపుకోవాలి. కొద్దిగా చింతపండు రెమ్మ యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, అన్ని పప్పులు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసి పెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక రెడ్ రెడ్ చిల్లీ ఉంటుంది కదండి, డ్రై చిల్లీ, అవి ఒక పది పన్నెండు అయితే తీసుకున్నానండి. స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఈ విధంగా డ్రై మిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ముందుగా నేను ముందుగానే మునగాకుని తీసుకొని రెండుసార్లు వాష్ చేసి చక్కగా వాటర్ లేకుండా ఆరబెట్టి అయితే తీసుకున్నానండి. ఒక రెండు కప్పుల వరకు అయితే తీసుకున్నాను. ఈ విధంగా మునగాకుని అదే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఆకు అనేది ఆయిల్లో ఫ్రై అయిపోయి ఆకు సౌండ్ చేసే అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరి కాస్త ఫ్రై చేసుకుందాం. మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆకంతా ఫ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ముందుగా ఎండుమిర్చిని అయితే ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు అలాగే వెల్లుల్లి రెబ్బలని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఈలోపు మునగాకు అనేది చల్లారిపోయింది కదండి. ఫ్రై చేసుకున్న మునగాకుని ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం మునగాకు యాడ్ చేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి.
నేను ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. munagaku karam podi అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ munagaku karam podi హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, మునగాకుతో నేను ఇంకా చాలానే వెరైటీస్ అయితే చేశానండి. కింద డిస్క్రి డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అయితే ఇస్తాను, చూసేసేయండి. ఈ విధంగా ఏదైనా ఒక గాజు జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ పాటు నిల్వ అయితే ఉంటుంది. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ munagaku karam podi అయితే రెడీ అయిపోయింది. ఈ కారం పొడిని రైస్లోకి తినొచ్చు, లేదంటే ఇడ్లీ దోశ పైన కూడా వేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. చూసారు కదా ఇవాల్టి రెసిపీ munagaku karam podi కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.